Good morning doctor.
Good morning.
Good morning doctor. నమస్తే Doctor.
Good morning. Good morning. Very good morning.
Sister,
May come in?
come in.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
<laughs> ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు నిద్రపోండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్, బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?
Yes doctor.
ఈవిడికి రెండు కాంపోస్ట్ టాబ్లెట్ ఇచ్చి మన కాంపౌండర్ ఏమైనా ఖాళీగా ఉంటే తోడుగా పంపించండి. వెళ్ళండి.
Okay doctor.
అమ్మో, అయ్య బాబోయ్, ఇది ఎక్కడ పేషెంట్ రా బాబు. చాలా కేర్ఫుల్ గా ఉండాలి. Yes, coming.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఏంటి ప్రాబ్లం?
ప్రాబ్లం ఏమిటో మీరే చెప్పాలి డాక్టర్. రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టడం లేదు.
ఏంటి మీకు కూడా నిద్ర పట్టడం లేదా?
ఏ, మీకు నిద్ర పట్టదా?
నాకు నిద్ర పడుతుంది, ఇక్కడ రెండు రోజుకోసారి మెలకు వస్తుంది.
ఏం రోగాలో ఏమిటో, తిన్నదరగదు, ఆకలి కాదు.
ఓహో, చెక్ చేస్తాను. ఇలా వచ్చి కూర్చోండి.
అలాగే. ఏమిటి డాక్టర్ అలా ముడుచుకుపోతున్నారు?
ఏం లేదు, మీరు వచ్చి ఒళ్ళో కూర్చుంటారేమోనని.
ఏంట్రా, నన్ను నీ ఒళ్ళో కూర్చోమంటావా?
అదే కదా భయం.
భయమా ఆశ? ఇడియట్, స్టూపిడ్, రాస్కల్, పతివ్రతను పట్టుకుని పరువు తక్కువగా మాట్లాడతావా?
ఏంటమ్మా నువ్వు పతివ్రతవా? ఈ మాట ముందు చెప్పొచ్చు కదా.
ఏమిట్రా నీకు చెప్పేది? నిన్ను ఆగు. ఒరేయ్, డాక్టర్ కాబట్టి బతికిపోయావు, చంపేసుండేదాన్ని.
అదే యాక్టర్ అయితే అయిపోయి
ఏమైంది డాక్టర్?
ఏమడరా, ఇంకాసేపు అయితే డాక్టర్ పేషెంట్ అయ్యేవాడు. అవునరా, నన్ను ఈ హాస్పిటల్లో వదిలేసి ఎక్కడికెళ్ళారు నువ్వు?
ఇంకెక్కడికి, నీ డ్రీమ్ గర్ల్ డ్రెస్ చేయడానికి ఆల్మెట్టి డ్యామ్ అంతా పథకం వేశాను.
ఒరే, నువ్వు మామూలు మిత్రుడు కాదురా.
ఆప్తమిత్రున్నా?
చేతి మామూలు కాంపౌండర్వే. ఏంటి పథకం?
పథకం ఏమిటంటే, కలలో కనిపించిన నీ కన్యారత్నాన్ని పట్టుకోవాలంటే మనం ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ కి, బ్యూటీ పార్లర్స్ కి, సంజీవ పార్క్ కి, ఇందిరా పార్క్ కి తిరగాలి.
ఎందుకు పొంగడాలు అమ్ముకోడాక?
మరి అదే నీ ఫేస్ కి లవ్వద్దంటే విన్నావు కాదు. నీ లవ్వరు మాధురి దీక్షిత్తు, కాజోలు, రాజోలు అని చెప్పావు కదా.
రాజోలు ఎవర్రా?
కాజోలు సిస్టర్లే.
ఓహో,
ఆ సర్లే గాని ఈరోజు సిటీలో 2 ఫ్యాషన్ పరేడ్ జరగబోతున్నాయి. అందులో అక్కడ స్టేజీ పైన గాని కింద గాని దొరకచ్చు.
Fashion parade. Jhanak Jhanak Payal బాజే రాము, నీ ప్రాంతర పగిడే కుట్టదనమాట.
ఫ్యాషన్ షోనా? రేయ్, నీ కల్లో రాణిని ఎలా పట్టుకోవాలో నాకు తెలుసురా.
And the hill
G, yo, man, I'm freaking out, man. 5-0 coming in, man. I'm not trying to get picked up, you know. I'm blase, blase. Peace.
ఏంట్రా నా గోల్డెన్ సన్ ఇంకా రాలేదు?
వస్తాడు. అడుగు. గోల్డెన్ సన్ వచ్చేసాడు.
తల దించుకో, తల దించుకో.
నేనెందుకు, మీరే దించుకోండి.
రే मेरे सपनों की रानी, दिल वाले दुल्हनिया ले जाएंगे, हम आपके है को।
నోరు మూసుకుని కూర్చో. ఆ అమ్మాయి స్టేజ్ మీదకి వచ్చేసరికి పిచ్చిగా అరిచావు.
అరుస్తా కరుస్తా, నీకెందుకురా బుక్కుడిగా?
Brings you a drama.
నువ్వు ఒక సల్మాన్ ఖాను, అదొక మనిషి ఖోయిరాలా, మూసుకొని కూర్చో. సపనోకి రాణి, మేరీ పకత్ కంట్రీయా వచ్చేసింది. మీ సపనోకి రాణి, మేరీ చమ్మల కండ్రి, కుండ్రి పాండ్రి. చూస్తాను చూస్తాను.
Feel it. Feel it. Feel it.
Funky! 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 Take a trip. Take a funky! Funky! Funky!
Do you love me too? I love you. Feel it. I love you.
ఏంటి ఇడియట్, నన్ను ముద్దడుగుతావా?
ఆగండి, ఏం జరిగిందమ్మా?
మూతి సాగదీస్తే ముద్దడిగాడు రాస్కల్.
మూతి సాగది జరిగింది ముద్దు కాదమ్మా, సీసా మీద మూత.
అలాగా, సారీ.
వెళ్ళండి, వెళ్ళి కూర్చోండి. కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. చూడండి.
ఇదే మరి.
ఎరా జేమ్స్, ఎక్కడ చచ్చావు, ఏం చేస్తున్నావురా?
అమ్మాయి గురించి డీటెయిల్స్ తెలుసుకోవడానికి వెళ్ళాను. చేసేది బ్యాంక్ ఉద్యోగం, ఉండేది ఉమెన్స్ హాస్టల్.
మనీషా మనీషా
కోయిరాలా కోయిరాలా.
ఒరే ఆలినాలి, పేరు అలక.
మనీషా,
నాకు తెలుసురా. ఆ షుగర్ కోటెడ్ చిలక ఎవరురా?
అది గాడ్ గిఫ్ట్. నా కళ్ళు కనిపించిన నా డ్రీమ్ గర్ల్ వెతుకుని పట్టుకునేసరికి తోక ప్రాణం తలకొచ్చింది. యా,
మనీషా, ఆ వయసులో కూడా నువ్వు మనీషా కోయిరాలా ఉండేదానివా?
సరే లేరా, ఇలాంటి డ్రెస్సు వేసుకున్నానని వీళ్ళ తాత కళ్ళారా చూసి కనిపించకుండా పోయారు.
ఎంత ఘోరం జరిగింది మనీషా. నీ లవ్ హిస్టరీ పుస్తకం మూసి నా లవ్ స్టోరీ పుస్తకం ఓపెన్ చేయి.
Darling, what can I do for you?
అది ఈ పిల్ల తనంటు తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనీషా.
అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా.
రొమాన్స్ కి కుక్క. అయ్యో.
Shut up your lips. మా జాక్సన్ సంగతి నీకు తెలీదు.
ఓ
ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాష్.
ఆ ఆ
గో.
ఓసి నిన్ను మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళా ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టావే. ఇదిగో బాగా గుర్తుందిగా, వెళ్ళి సెక్సీగా కరు కరు. వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళు.
ఈ పిల్ల తనంటు తానే నా దగ్గరికి పరిగెత్తుకొచ్చి నన్ను గట్టిగా వాటేసుకొని నాతో రొమాన్స్ చేయాలి మనీషా.
అన్నిటికీ మన జాక్సన్ ఉన్నాడుగా.
రొమాన్స్ కి కుక్క. అయ్యో.
Shut up your lips. మా జాక్సన్ సంగతి నీకు తెలీదు.
ఓ
ఎవరి పేరైనా ఈ పేపర్ మీద రాసిస్తే అది చదివి వాళ్ళ డ్రెస్సుతో పాటు అన్ని మటాష్.
ఆ ఆ
గో.
ఓసి నిన్ను మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకెళ్ళా ఆ అమ్మాయిని ఎంత ఈజీగా గుర్తుపెట్టావే. ఇదిగో బాగా గుర్తుందిగా, వెళ్ళి సెక్సీగా కరు కరు. వెళ్ళు, వెళ్ళవే, వెళ్ళు.